జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 163 17వ రోజు యుద్ధం జరుగుతుంది. అందులో ధర్మాలు చెప్పుకుంటున్నాం. ఈరోజు అర్జునుడి చేతిలో అశ్వత్థామ ఘోరంగా ఓడిపోవుట, అశ్వత్థామ మన పాండ్యరాజును సంహరించాడని పాండవులు బాధపడుట, మలయధ్వజుని కూడా అశ్వత్థామ సంహరించుట, భీముడు కురు సైన్యాలను 3 అక్షౌహిణులను సంహరించుట, ఇవన్నీ చూద్దాం ఈరోజు. సంజయ, ఈరోజు 17వ రోజు యుద్ధం జరుగుతుంది. మరి ఈరోజు అర్జునుడు కర్ణుడు ద్వంద్వ యుద్ధం చేయడం లేదా? మరి ఏం జరుగుతుంది యుద్ధం చూసి చెప్పు నాకు అన్నాడు మహారాజు సంజయుడిని. లేదు మహారాజా, ఇంకా అర్జున కర్ణ ద్వంద్వ యుద్ధం జరగడం లేదు. అర్జునుడితో సంసప్తకులు అనే మన వీరులు ఘోరంగా పోరాడుతున్నారు. అయితే కర్ణుడి యొక్క అస్త్ర శస్త్రాలకు ఆ మహావీరులు 25,000 మంది మరణించారు. 14,000 మంది కకావికలై దూరంగా పారిపోయారు. అప్పుడు అర్జునుడు కర్ణుడితో యుద్ధం చేద్దామని వస్తున్నాడు. మార్గమధ్యంలో అర్జునుడితో యుద్ధానికి రమ్మని ఆహ్వానించాడు అశ్వత్థామ. అయితే ఈలోగా 14,000 మంది పారిపోయిన మన సంసప్తకుల మహావీరులను అందరినీ కూడగట్టి నీ జ్యేష్ఠ కుమారుడు మళ్ళీ అర్జునుడిని సంహరించండి అని పంపించాడు. మరలా ఆ 14,000 మంది ఒక్క వెట్టున వచ్చి అర్జునుడి పైన పడ్డారు. అర్జునుడు వారితో యుద్ధం చేస్తున్నాడు. అప్పుడు అశ్వత్థాముడు నిందిస్తున్నాడు అర్జునుడిని. ఏమి అర్జున, నేను యుద్ధానికి పిలిస్తే నాతో యుద్ధం చేయకుండా ఆ సంసప్తకులతో యుద్ధం చేస్తావేమి? నా దగ్గర చాలా అస్త్రాలు ఉన్నాయి, నేను మహావీరుడిని, నేను గొప్ప విలుకాడిని అంటావు, నాతో యుద్ధానికి రావేమి అని గట్టిగా తీవ్రంగా మాట్లాడాడు అశ్వత్థామ అర్జునుడిని. అశ్వత్థామ, నీవు మూర్ఖుడివి, నీకు యుద్ధ నియమాలు తెలియదు. నాతో ఒక పక్క 14,000 మంది సంసప్తకులు యుద్ధం చేస్తూ ఉన్నారు. వారిని విడిచి యుద్ధం రావాలా? మరి వాళ్ళతో యుద్ధం చేయక్కర్లేదా నేను? వారు వీరులు కారా? నువ్వే వీరుడివా? సరే, నీ చేయి దురద కూడా తీరుస్తాను రా, నీవు ఉండలేకపోతున్నావు కదా, గురుపుత్రుడివి, నీకు కూడా ఆ తాట తీస్తాను, తీట తీస్తాను రా అని గట్టిగా పిలిచాడు అర్జునుడు. యుద్ధం జరుగుతుంది అశ్వత్థామకు అర్జునుడికి. సంసప్తకులను విడిచి అశ్వత్థామతో ద్వంద్వ యుద్ధం చేస్తున్నాడు అర్జునుడు. ఇద్దరి యుద్ధము చాలా తీవ్రంగా ఉన్నది.
ఆ రోజు ఎప్పుడైతే రామాయణంలో శ్రీరాముడు రావణుడితో యుద్ధం చేస్తున్నాడో ఆ విధంగా ఇక్కడ ఇద్దరు కూడా తీవ్రంగా యుద్ధం చేస్తున్నారు. అందరూ వీరి యుద్ధాన్నే చూస్తూ ఉన్నారు. వీరిద్దరు ఇలా తీవ్రంగా యుద్ధం చేస్తుంటే నీ జ్యేష్ఠ కుమారుడు వచ్చి సంసప్తక వీరులందరినీ 14,000 మందిని కూడా కూడగట్టి మీరు వెళ్ళి అశ్వత్థామ పక్క నుండి అర్జునుడి పైన అస్త్రశస్త్రాలు సంధించండి. ఎలాగైనా సరే ఈరోజు అర్జునుడిని మనం సంహరించాలి, అర్జునుడు ఈరోజు మృతి పొందాల్సిందే అని గట్టిగా చెప్పాడు దుర్యోధనుడు సంసప్తకులతో, అశ్వత్థామతో. అర్జునుడు ఒక చేతితో యుద్ధం చేస్తున్నాడు అశ్వత్థామతో, ఒక చేతితో యుద్ధం చేస్తున్నాడు సంసప్తకులతో. రెండు చేతులతో కూడా సమానంగా అస్త్రశస్త్రాలు సంధించగల శక్తి అర్జునుడికి ఉన్నది కదా. అందుకే కదా అతను సవ్యసాచి అయ్యాడు మహారాజా. కనుక అర్జునుడి యొక్క అస్త్రశస్త్రాల తీవ్ర తాకిడి అశ్వత్థామను ముంచేసింది, ఆ పక్క సంసప్తక వీరులను కూడా ముంచేసింది. అంత తీవ్రంగా బాణాలు వేస్తున్నాడు అర్జునుడు. ఒక బాణం వేస్తే ఆ బాణం వెళ్ళి ఒకరిని, రెండుని, మూడు, నాలుగు, ఐదు, ఆరు అలా తమ్మండుగురిని ఛేదించుకుంటూ వెళ్తుంది. అంత తీవ్రంగా ఆ ధనస్సు నుంచి ఆ అమ్ము వెళ్తుంది. అంత తీవ్రంగా వేస్తున్నాడు అర్జునుడు. సంసప్తకులు ఖాళీ అయిపోయినారు. అశ్వత్థామ అర్జునుడు యుద్ధం చేస్తున్నారు. చూశాడు నీ జ్యేష్ఠ కుమారుడు, ఎలాగైనా సరే అర్జునుడు ఈరోజు సంహరించవలసిందే అనుకున్నాడు. అనుకుని అతని దగ్గర ఉన్నటువంటి దేశాల రాజులు వారి సైన్యాన్ని పిలిచాడు. కళింగ, అంగ, వంగ, నిషాద రాజులను వారి సైన్యాన్ని పిలిచి ఇలా అంటున్నాడు, మీరంతా వెళ్ళి అశ్వత్థామకు సహాయంగా యుద్ధం చేయండి. అశ్వత్థామతో పాటు మీరు కూడా అస్త్రశస్త్రాలు అర్జునుడి పైన కుప్పించి ఎలాగైనా సరే అర్జునుడిని ఈరోజు మనం సంహరించాల్సిందే అని గట్టిగా చెప్పాడు నీ కుమారుడు. అలా చెప్పేసరికి అశ్వత్థామతో పాటుగా అంగ, వంగ, కళింగ, నిషాద రాజులు వారి సైన్యము అంతా వచ్చి అశ్వత్థామతో పాటుగా అస్త్రశస్త్రాలు అర్జునుడి పైన కుమ్మరిస్తున్నారు. తీవ్రంగా యుద్ధం చేస్తున్నారు. అర్జునుడికి కూడా బాగా శరాలు తగిలాయేమో, రక్తం కారుతూ ఉంది. అయినా అర్జునుడి యుద్ధం పటిమ ఏమాత్రం తగ్గలేదు, అలసిపోలేదు. మహారాజా, అర్జునుడు ధర్మయుద్ధం చేస్తున్నాడు, మన వీరులు మాత్రము అధర్మ యుద్ధం ఘోరంగా చేస్తున్నారు. ఈ యుద్ధము ఎలా ఉంది అని దేవతలు పైనుంచి చూస్తూ అనుకుంటున్నారు. ఈనాడు అర్జునుడు చేస్తున్న యుద్ధం ఎలా ఉందంటే, ఆనాడు శ్రీరాముడు ఖరదూషణాదులను అరణ్యంలో సంహరించినటువంటి ఆ సమయంలో ఏ విధంగా తీవ్రంగా యుద్ధం చేశాడు, అలా యుద్ధం చేస్తున్నాడు అర్జునుడు అని ఒక దేవతా సమూహం అంటే ఇంకొక దేవతా సమూహం అంటుంది, అవును అవును, శంకరుడితో శ్రీకృష్ణ పరమాత్మ బాణాసురుడి తరపున వచ్చినటువంటి శంకరుడిని అతని గణాలను ఎలా తురిమి చెండాడాడు శ్రీకృష్ణ పరమాత్ముడు, ఆ విధంగా ఈ కురువీరులను అందరినీ కూడా తునుమాడుతున్నాడు అర్జునుడు. అర్జునుడు యుద్ధం అంత తీవ్రంగా ఉంది ఈరోజు అని చెప్పుకుంటున్నారు దేవతలు కూడా పైనుంచి. అంటే అర్జునుడు ఆ రోజు అంత విధంగా అంత తీవ్రంగా యుద్ధం చేస్తున్నాడు. మహారాజా, అర్జునుడికి ఎదురు ఎవరు యుద్ధం చేయలేకపోతున్నారు. అశ్వత్థామ కానీ, అంగ వంగ కళింగ నిషాద రాజులు కానీ యుద్ధంలో అర్జునుడితో తలపడలేకపోతున్నారు. అందరూ కూడా బలహీనపడిపోయినారు. ఈ యుద్ధములో అర్జునుడు అంగ వంగ కళింగ నిషాద రాజులందరినీ కూడా సంహరించేశాడు. వారి సైన్యాన్ని కూడా సంహరించేశాడు. అందరూ భూమిపైన పడిపోయారు గుట్ల గుట్లగా. అశ్వత్థామకు మాత్రము శరీరం ఎక్కడా ఖాళీ లేకుండా చిల్లు పడే విధంగా కొట్టేశాడు. అశ్వత్థామ శరీరం మొత్తం రక్తం ప్రవహిస్తూ ఉన్నది. తలకి, గుండెకు, చేతులకు, కాలుకు, నడుముకు ఎక్కడ చూసినా కూడా అశ్వత్థామకు రక్తం కారే విధముగా తీవ్రంగా కొట్టేశాడు అర్జునుడు. అశ్వత్థామ చతికిల పడిపోయాడు. అతడి సారథి ఆ గుర్రాలు అతడిని దూరంగా తీసుకుని పోయాయి. అప్పుడు కర్ణుడి యొక్క రథం ఎక్కి అశ్వత్థామ వెళ్ళిపోయినాడు. సంజయ, నిజమే, మన వీరులు అధర్మ యుద్ధం చేస్తున్నారు, కానీ గెలుపు ఎక్కడుందో? మనకి గెలుపు లేదు కదా. ఆ ఫల్గునుడు యుద్ధభూమిలో ఉన్నంత వరకు మన కురుసేనలకు విజయం రాదు, అది నాకు తెలుసు. ఇంతవరకు కర్ణుడు ఎందుకు అర్జునుడితో యుద్ధానికి వెళ్ళటం లేదు? కర్ణార్జునుల యుద్ధం జరిగితే కదా మనకు తెలిసేది గెలుపు ఓటములు. ఎందుకు యుద్ధం జరగట్లేదు చెప్పు అన్నాడు మహారాజు సంజయుడితో. మహారాజా, ఇంకా కర్ణార్జునుల యుద్ధం జరగడం లేదు. అయితే నీ కొడుకు ఈలోగా మగధరాజు దండదారుడు అనే వీరుడిని పిలిచాడు. అతడు ఎలాంటి వీరుడు అంటే భగదత్తునికి సమానమైన వీరుడు, అంత గొప్ప వీరుడు. అతని వద్ద కూడా సుప్రతీకము అనే ఏనుగు వంటి ఏనుగు ఉన్నది. ఆ వీరుడిని పిలిచి నీవు పోయి అర్జునుడిని సంహరించిరా అని చెప్పాడు నీ కుమారుడు. దండదారుడు అతని తమ్ముడు సుప్రతీకము లాంటి వేరొక గజం కూడా తీసుకుని వచ్చి వారు అర్జునుడిపై యుద్ధానికి వెళ్ళారు. అర్జునుడితో ఎంతసేపు వారి పోరు సాగలేదు. అర్జునుడు వారిని సునాయాసముగా గెలిచి ఒక బాణముతో ఆ ఏనుగును, ఒక బాణముతో దండదారుడి శిరస్సును, ఒక బాణముతో ఆ దండదారుడి తమ్ముడు దండుడి శిరస్సును తెగ్గొట్టేశాడు.
వారి ఏనుగులు గుర్రాలను కూడా అర్జునుడు తన దివ్యాస్త్రాలతో చెండాడేశాడు. అవన్నీ చనిపోయినాయి, మిగిలినవి ఏమైనా ఉంటే దూరంగా పారిపోయినాయి. ఇలా ఉండగా వేరొక పక్క పాండవ పక్క యుద్ధం చేస్తున్నటువంటి పాండ్యరాజు యుద్ధంలో ఉన్నాడు. అతడిని యుద్ధం పిలిచాడు అశ్వత్థామ. పాండ్యరాజు మహావీరుడు, అశ్వత్థామ కుర్రవాడు మహావీరుడు, ఇద్దరూ తీవ్రంగా యుద్ధం చేస్తున్నారు. అయితే మహారాజా, ఈ యుద్ధములో పాండ్యరాజు పైన అశ్వత్థామ పైచేయి అయినాడు. చివరికి అశ్వత్థామ పాండ్యరాజు మలయధ్వజుడిని సంహరించేశాడు. తదుపరి అశ్వత్థామ మరియు ధృష్టద్యుమ్నుడు తీవ్రంగా పోరు సలిపారు. చాలాసేపటికి ఎవరూ గెలుపు పొందలేదు. కానీ చివరికి అశ్వత్థామదే పై చేయి అయ్యింది. అది చూసినటువంటి అర్జునుడు అశ్వత్థామతో యుద్ధానికి తలపడ్డాడు. అంటే తన బామ్మరిదిని రక్షణకు వెళ్ళాడు అర్జునుడు. అర్జునుడితో కొంతసేపు యుద్ధం చేసినటువంటి అశ్వత్థామ బలహీనపడిపోయాడు. అర్జునుడితో తాళలేకపోయాడు. బలహీనపడిన అశ్వత్థామ తన సారథికి చెప్పి దూరంగా తీసుకుపోమన్నాడు. రథసారథి అశ్వత్థామను దూరంగా తీసుకుపోతున్నాడు. అలా పారిపోతున్నటువంటి అశ్వత్థామ పైన ఎట్టి బాణములు కూడా అష్టములు కానీ సంధించలేదు ఫల్గునుడు. అర్జునుడికి ధర్మయుద్ధం అంటేనే ఎక్కువ ప్రీతి మహారాజా. అశ్వత్థామ మలయధ్వజుడిని సంహరించగా పాండవ వీరుడు సాత్యకి వంగరాజును సంహరించాడు. సహదేవుడు పౌండ్రరాజును సంహరించాడు. నకులుడు సుహ్మరాజును సంహరించాడు. ఈలోగా నీ జ్యేష్ఠ కుమారుడు మరి ఒక పథకం పన్ని ధర్మరాజును ఎలాగైనా సరే బంధించాలి అని పంపించాడు వీరులను. అయితే ఇది పసిగట్టినటువంటి భీముడు, సాత్యకి, ధృష్టద్యుమ్నుడు నీ కుమారుడి యొక్క పథకాన్ని వమ్ము చేశారు. అది తెలుసుకున్న దుర్యోధనుడు, కర్ణా, ఇక నువ్వు అర్జునుడితో యుద్ధానికి బయలుదేరు, ఎలాగైనా అర్జునుడిని ఈరోజు మనం సంహరించాలి, అది నీ వల్లే అవుతుంది అని అర్జునుడు సంహరించడానికి కర్ణుడిని సమాయత్తం చేస్తున్నాడు దుర్యోధనుడు. మహారాజా, ఈరోజు అంతా మొత్తం కలిపి చూస్తే సాత్యకి ధృష్టద్యుమ్నుడు తోడు రాగా భీమసేనుడు మన సేనలను దాదాపుగా 3 అక్షౌహిణీల బలాన్ని సంహరించేశాడు. అశ్వత్థామ, కర్ణుడు, దుర్యోధనుడు, ఇంకా ఏ కురువీరుడు కూడా భీముడిని ఎదుర్కోవడానికి ముందుకు రాలేకపోయారు. అంత తీవ్రంగా యుద్ధం చేశాడు భీమసేనుడు ఈరోజు. ఈరోజు భీమసేనుడు యొక్క అస్త్ర శస్త్రాలు ఎంత గొప్పగా ప్రయోగించాడంటే దాదాపుగా అర్జునుడికి సమానంగా అతనికి కూడా అస్త్రశస్త్రాలు తెలుసు అన్నది అందరికీ అర్థమైంది.
సంజయ, నీవు చెప్తున్నది వాస్తవమేనా? మూడు అక్షౌహిణుల బలాన్ని ఒక్క భీముడే ఈరోజు సంహరించాడా అని అడిగాడు మహారాజు. అవును మహారాజా, మనకున్న సైన్యంలో మూడు అక్షౌహిణుల బలాన్ని ఈ 17వ రోజు భీముడు సంహరించేస్తే మిగిలిన వారు దూరంగా కకావికలై పరిగెత్తు పారిపోయారు మహారాజా. ఆ మిగిలిన సైన్యాన్ని కాపాడడానికి నీ కుమారుడు రాలేదు, కర్ణుడు రాలేదు, అశ్వత్థామ రాలేదు, ఇంక ఎవ్వరు కూడా రాలేదు. వాళ్ళు దూరంగా పారిపోయారు మహారాజా అని చెప్పాడు సంజయుడు. జై శ్రీమన్నారాయణ.